నిఫా వైరస్ అనేది ఇంతకుముందు మనం చాలాసార్లు విన్నాము. ఇదివరకు కేరళలోని మలబార్ ప్రాంతంలో ఈ వైరస్ సోకి 14 మంది చనిపోవడం జరిగింది. రీసెంట్గా కూడా ఒక బాలుడు, 14 సంవత్సరాల వయసున్న బాలుడు ఇదే మలబారు కోజికోడ్ ప్రాంతంలో మరణించడం జరిగింది ఈ నిఫా వైరస్ వల్ల. ఈ నిఫా వైరస్కు పుట్టు పూర్వోత్తరాల కేంద్రం ఆఫ్రికా నుంచి ఇది వలస వచ్చిన వైరస్. ఈ నిఫా కేరళ నుంచి హైదరాబాద్లో కొంతమందికి ఈ నిఫా వైరస్ సంబంధించిన సూచనలు కనపడ్డాయని చెప్పి, దానికి సంబంధించిన ఆనవాళ్ళు కనపడ్డాయని ఒక ప్రచారం ఉంది. నిజానికి ఇంకా హైదరాబాద్ వరకు ఈ నిఫా వైరస్ రాలేదు, రాకూడదని కోరుకుందాం. ఈ వైరస్ వచ్చిన వాళ్ళు జ్వరం వచ్చి విపరీతమైన జ్వరంతో ఎక్కువ రోజులు బాధపడి వాళ్ళలో ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయి, ఆ విధంగా వాళ్ళలో శక్తి కోల్పోయి సరైన ట్రీట్మెంట్ అందక వాళ్ళ ఆరోగ్యాన్ని క్షీణించిన తర్వాత మరణించడం జరుగుతుంది. ఇది నిఫా వైరస్ ప్రాబల్యము. దానివల్ల కేరళ వరకే ఉంది ఇప్పటివరకు అయితే, ఇంకా రాలేదు. ఇప్పుడే ప్యానిక్ కావద్దు, ప్రజలంతా ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్యానిక్ అయితే ఇంకెక్కువ మందికి ఆ వైరస్ సోకే అవకాశం ఉంటుంది. అప్పుడు కోవిడ్ టైంలో ఇదే పని చేసారు, ప్యానిక్ అయ్యారు పబ్లిక్ ఎక్కువగా. ప్యానిక్ అవుతూ ఉంటే ఓవర్ స్ప్రెడ్ ఉంటుంది. ఒకరినొకడు ఈయనకుందేమో వానికుందేమో అని వందలో ఒకటి వాడు రుద్దుకోవడం జరుగుతుంది అనమాట. ప్యానిక్ అనేది నాశనం చేస్తుంది.